వెళ్ళి మీ నాన్నగారు తీసుకురా లేకపోతే కాలేజీ నుంచి తీసి పిలిచి డిపార్ చేయించేస్తాను నేను వ్రతభేషాలు వేస్తాను వ్రతభేషాలు ఇప్పుడు ఇప్పుడు నాన్న అంటే రేమలాపురం ఏంటి అలా గూడ్స్ బండి వస్తున్నావు రాత్రి మా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది అజయ్ ఎక్కడికి నా రూమ్ కే రూమ్ కా అది ఆ వాటిని గారు చూశాడు ఆ తిట్లు తిట్టి ఇప్పటికి ఇప్పుడు అర్జెంట్ గా మా నాన్న తీసుకురామంటాడు అజయ్ మరి తీసుకొచ్చే వామ్ మా నాన్న తీసి చంపేస్తాడు ఓహో నాన్న ప్రాబ్లం ఉందా అయితే ఇంకో వచ్చేస్తాడు అదేలా పిచ్చాడా ఆంధ్రప్రదేశ్ లో ఏ స్టూడెంట్ కి ప్రాబ్లం అయినా ఉన్నాడు రా ఒక నాన్న నమస్కారం అండి మీ నాన్నగారిని తీసుకొచ్చావా వచ్చారు సార్ రమ్మను నాన్నగారండి

ఇదేమిటో కూడా తెలుసుకోకుండా జేబులో పెట్టుకునే నా చేతిలో పెట్టి నా పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకో ఇప్పుడు చెప్పి చావండి తమరెందుకు పిలిచారు మీ అబ్బాయి అసలు చదవట్లేదండి అర్ధరాత్రిలో అర్ధరాత్రులు సినిమాలకి షికార్లకి తిరుగుతున్నాడు అమ్మాయిని హాస్టల్ కూడా తీసుకొస్తున్నాడు మీ అబ్బాయి చదవటం లేదు అమ్మాయిల చుట్టూ సినిమాల చుట్టూ తిరుగుతున్నాడని ఒక అంటే తెలుసుకునే దౌర్భాగ్యం తీసుకొచ్చాడు ఈ పిచ్చిముండవాడు మంచి ఉండేవాడు కాబట్టి సరిపోయింది కానీ లేకపోతే ఏ డప్పాగాడు ఏ జప్పగాడు అయితే నీ భవిష్యత్తు ఏమైపోయిందిరా నువ్వు పరీక్షల్లో ఫెయిల్ అయితే ఈ దరిద్ర ఏమిటరా కూడా పిచ్చా తగ్గకుండా నేత నిలబడుతుందా వీడి కొడుకులు తగ్గిన పెట్టరా వీడి ఆత్మలైతే ఛాన్స్ చేస్తుందా మీరు మీ అబ్బాయిని తిడుతున్నారా నన్ను తిడుతున్నారా సార్ రియాక్షన్ ఇక్కడ కన్న కొడుకు మీలాంటి డఫాలు క్షమించకూడదు సార్ మీరు రోడ్లకర తీసుకుని వీడి మోకాళ్ళ మీద కొట్టి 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 చంపాడు సార్ అలా కొట్టడానికి రూల్స్ ఒప్పుకోవట్లేదు సార్ రూల్స్ ఒప్పుకున్నా నువ్వు కొట్టలేవురా నీ దిక్కుమాల ఫేస్ చూస్తే నువ్వు కొట్టేటట్టు లేదురా ఓ పని వేస్తా నీ దిక్కుమాల తీసి నేనే ఓ కొబ్బరికాయ కొడతా కొట్టండి సార్ సార్ సడన్ గా కొబ్బరికాయ ఎక్కడి నుంచి వస్తుంది సార్ బాధపడగరా కొబ్బరికాయ గురించి నువ్వు అసలు వరియా ఒకర్లా నేను ఆల్రెడీ కొట్టండి సార్ నువ్వు తలకాయ ఉంచు డిసెంబర్ తొమ్మిది తొమ్మిది తలకాయ ఉంచు ఎందుకు సార్ మొత్తం చెప్తున్నా కదా మార్నింగ్ హాంకాంగ్ నుంచి బ్యాంకాక్ వచ్చారు ఎస్ హౌ క్లియర్ ద ప్లేస్ హలో థ్యాంక్ యూ రావు ఫై మేషన్ నమ్మిన వాళ్ళకి ప్రాణం ఇవ్వడమే కాదు నమ్మక ద్రోహం చేసిన వాళ్ల ప్రాణం తీయడం కూడా తెలిసి రావు సున్ ఐ విల్ సెట్ థింగ్స్ రాయిట్ ఐ విల్ సి యూ ల్యాచ్ హలో హలో డాలింగ్ అహోయో యాండీ ఎలా ఉన్నారు మందులు అవన్నీ గా వేసుకుంటారా థ్యాంక్ యూ ఫోన్ చేస్తున్నారా బీపీ అదంతా చెక్ చేయించుకుంటున్నారా లేదా ఓ కమ్ ఆన్ ఎవ్రీథింగ్ యూ స్కూల్ నథింగ్ టు వరి పిల్లలు ఎలా ఉన్నారు ఇప్పుడే కాలేజ్కి బయలుదేరుతోంది మాట్లాడండి హలో హాయ్ డాడీ హవ్ యూ ఐ అమ్ వెరీ ఫైన్ ఐ అమ్ వెరీ ఫైన్ ఆ అల్లుడు గారు ఎలా ఉన్నారు దిస్ ఇస్ టూ మచ్ డాడీ నేను ఎలా ఉన్నానో అడగకుండా అతని గురించి అడుగుతారేంటి నువ్వు ఎలా ఉంటావనేది అతని చేతుల్లోనేగా ఉంది సో వాట్ స్ట్రాంగ్ అన్నం డాడీ అతనెవరో తెలియకుండా కనీసం ఎలా ఉంటాడో కూడా చూడకుండా జస్ట్ ఆంగ్ పో బట్ రేర్ గా జరిగే ఇలాంటి ఇన్సిడెంట్స్ ఒక వైపు త్రిల్లింగ్ గా ఉన్న మరో వైపు కొంచెం టెన్షన్ గా ఉంటాయమ్మా డాడీ బావగారి గురించి మీరేం టెన్షన్ పడకండి ఈస్ హండ్రెడ్ పర్సెంట్ జెంట్ మ్యాన్ డాడీ అతని మన ఇంటికి రమ్మని ఇన్వైట్ చేశాను మీ డాడీ ఉన్నప్పుడే వస్తాను నిన్ను మీ డాడీని ఒకేసారి కలుస్తాను అన్నాడు అందుకే అతని క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది ఎనీవే టేక్ కేర్ అండ్ సీ యు సో ఓకే డాడీ నాకు కాలేజ్ కి టైం అయింది బై సీ యు బై డాడీ బై కుమార్ ఇప్పుడే డాడీ కాల్ చేశారు యాజ్ యూజువల్ గా ఫస్ట్ నీ గురించి అడిగారు పెళ్లి కాకుండానే నాకంటే నువ్వే ఎక్కువైపోయావు డాడీ ముందొచ్చిన ఆహా ఎనీవే ఎలా చదువుతున్నావు ఎగ్జామ్స్ కదా బాగా మా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ కి ఇంకా చాలా టైం ఉంది అయినా బాగా చదువుతున్నా నాట్ మై కాలేజ్ ఇస్ కమ్ ఐ టాక్ లేటర్ ఓకే బై బై సరే గంట నుంచి బుర్ర తింటున్నావు ఆపి బాగుంది బాబాయ్ నీ బైక్ లో కానీ నువ్వే తీస్తావు మూడు కిలోమీటర్లు ఆ బైక్ నువ్వే తోసుకొస్తావు అరే ఈ బైక్ ఈ కళ్ళజోడు ఈ స్టైల్స్ ఇవన్నీ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి టూ థౌజండ్ ఎయిట్ కి ఎండే ఓల్డ్ అయిపోయి వీటికి అమ్మాయిలు పడరు ఇది టూ థౌజండ్ నైన్ అమ్మా ఏదైనా డిఫరెంట్ గా ఆలోచించరా అరే థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ కి వచ్చావు ఇంతకి స్థుతికి నీ పేరైనా తెలుసా ఎవరు మీరు ఎక్కువ తినాయాల వీటికి ఏం తక్కువ లేదే ఏంటి ఎత్తుకుతున్నావు శురా లైబ్రరీలో ఉంది థ్యాంక్స్ ఆల్ ది బెస్ట్ నాన్న నీ పేరు చెప్పి ఈసారి లైబ్రరీ సీనియర్ ఇప్పుడు ఏం చేస్తాడు ఆ అమ్మాయి నోట్స్ అడుగుతాడు చూడు స్టతి గారు హాయ్ సృతి గారు ఈరోజు నా బర్త్ డే మూడు ఏ కదా బర్త్డే చేసుకున్నాడు మళ్ళీ ఏం బర్త్ డే అబ్బా బర్త్ డే థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్థితి గారు ఇఫ్ మైండ్ అతనితో కాఫీ వెళ్తుందా వెళ్ళదు కాక వెళ్ళదు నిరంతరం ప్రయత్నిస్తే ఏదైనా సాధించవచ్చని ప్రూవ్ చేశాడు ఐ థింక్ ఆ అమ్మాయి వాడికి పడిపోద్ది

మీరు వన్ సైడ్ కూర్చుంటారా టూ సైడ్స్ కూర్చుంటారా